పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ ఒక వార్త వచ్చింది ఆయనకు సంబంధించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే మాకు తిరుగులేదని చెప్పేసి స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉంటాయో జూబ్లీహిల్స్ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, అదే దిశగా మాకు ఊర్లలో కూడా రేపు స్థానిక సంస్థల్లో కూడా మాకు మంచి అవకాశం ఇస్తారు, జనాలు మమ్మల్ని నమ్ముతున్నారు పూర్తి స్థాయిలో అని చెప్పేసి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు అంటున్నారు. సో ఒకసారి పూర్తి స్థాయిలో ఈ వార్త చూసిన తర్వాత మనం ఒకసారి డిస్కషన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ గ్రామాలలో ఉంటున్నది, ఏ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారు, అసలు ప్రజలు వద్దనుకుంటారా కావాలనుకుంటారా అనేది ఒకసారి నేను పూర్తిగా డిస్కషన్ చేసే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం అయితే చూద్దాం. స్థానిక ఎన్నికల్లో గెలుస్తాం, జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ను ఆశీర్వదించారు, రెండేళ్ల పాలనను చూసి తీర్చారు, రాబోయే ఎన్నికల్లో విజయం మాదే, అధినాయకత్వాన్నే కలిసేందుకు హస్తినకు లోకల్ బాడీ ఎన్నికలపై త్వరలో నిర్ణయం, బీసీ రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నాం, ఢిల్లీలో PCC chief Mahesh Kumar Goud. Okay, BC రిజర్వేషన్లకు సంబంధించింది కూడా ఉన్న టాపిక్, అది కూడా మాట్లాడదాం. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ప్రజలు తమను ఆశీర్వదించి కాంగ్రెస్ను గెలిపించారని పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. రెండేళ్ల పాలన ఆధారంగానే ప్రజలు తీర్చిదిద్దనున్నారని ఆయన ఒక చెప్పిండు ఇందులో. సో ఒకసారి చూద్దాం, పూర్తిగా చూద్దాం. ఢిల్లీలో ఆయన మీడియా మహేష్ కుమార్ గౌడ్ గారు, ఏది మన తెలంగాణ పిసిసి అధ్యక్షుడు, ఢిల్లీలో ఆయన మీడియాతో మాట్లాడారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక విజయం నేపథ్యంలో ఆ అగ్రనాయకత్వాన్ని మర్యాదపూర్వకంగా కలిసేందుకు పిసిసి సీఎం, డిప్యూటీ సీఎం, ఇతర కీలక నేతలతో ఢిల్లీ వచ్చామని ఆయన చెప్పారు. అధినాయకత్వం విజయం పట్ల హర్షం వ్యక్తం చేసిందని, ఎమ్మెల్యేగా ఎన్నికైన నవీన్ యాదవ్తో పాటు నాయకత్వాన్ని అభినందించిందని తెలిపారు. ఇదే ఉత్సాహంతో రాబోయే జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. లోకల్ బాడీ ఎన్నికలపై ప్రస్తావించగా త్వరలో దానిపై సీఎం భట్టి విక్రమార్క నిర్ణయం తీసుకుంటున్నారని, 42% రిజర్వేషన్లకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని అంటున్నారు. రైట్, ఇప్పుడు 42% రిజర్వేషన్లు అని చెప్పేసి అంటున్నారు. సో ఒకసారి దీన్ని కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీరు 42% బీసీ రిజర్వేషన్ డిక్లరేషన్ ఇప్పటిదాకా ఎందుకు ప్రభుత్వం కేంద్రం మీద పోయి మీరు ఎందుకు కొట్లాడతలేరు? దీనికి సమాధానం చెప్తారా? ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ అన్న, ఇప్పుడు 42% బీసీలకు రిజర్వేషన్, మరి స్థానిక సంస్థలకు ఎట్లా పోతారన్న? రేపు స్థానిక సంస్థలకు పోవాలి, ఎట్లా పోతారు? అదే 25%తో కొనసాగిస్తారా? ఒక్కడు కూడా రానియాడు ఊర్లకి, ఒక్కడు కూడా రానియాడు మిమ్మల్ని. ఊర్లకి కాదు, స్థానిక సంస్థలకు మీరు ఎట్లా పోతారు? అంటే ప్రభుత్వంలో ఉండి ఏది మాట్లాడితే అదే కరెక్ట్ అని అనుకుంటారా? అట్లా కాదు కదన్నా. నువ్వు ఒక బీసీ బిడ్డగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు నువ్వు ఏం ధైర్యం ఇవ్వబోతున్నావు?
అదే రాహుల్ గాంధీ కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి మీ అందరి సమూహంలో జరిగినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ఇప్పటిదాకా ఎందుకు అమలు చేస్తలేరు? దీనికి ఎవరు చెప్పాలో సమాధానం? ఢిల్లీకి పోయి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్న కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పోయి మీ అధిష్టానాన్ని కలిస్తే ఆ నుంచి వాళ్ళందరూ పోయి మీరు ఢిల్లీలో మీరు ఎందుకు పోరాటం చేస్తలేరు? కేంద్రం మీద మీరు ఎందుకు ఒత్తిడి తీసుకొస్తలేరు? అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు వ్యతిరేకమా? చెప్పాలి దాన్ని క్లారిటీగా. బీసీలకు వ్యతిరేకమా? ఆ పోరాటానికి మీరు మద్దతు ఇచ్చి దాన్ని 9th షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో మీరు ఆమోదించే ప్రయత్నం చేస్తారా? మీ పార్టీ ఇచ్చేది ఎవరికి? అది మీ పార్టీ ఇచ్చేది ఎవరికి కావాలి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు అర్థం కావాలి ఏంటంటే ఇప్పుడు వీళ్ళు పార్టీ నుంచే ఇచ్చేది కావాలా మనకి? పార్టీని ఇచ్చేది ఏం అవసరం? పార్టీ ఇచ్చేది అవసరం అసలు? మీరు 9th షెడ్యూల్లో పోయి మీరు ఆడ చేయాలి కదా, పోరాటం చేయాలి మీరు. తెలంగాణ రాష్ట్రం కోసం అప్పుడు ఇక్కడ 1200 మంది అప్పుడు బలిదానం చేస్తే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో అధికారంలోకి మీరు వచ్చారు కదా, సరే బీఆర్ఎస్ని ఓడగొట్టిరు, అధికారంలోకి మీరు వచ్చారు. ఏ మాటలు చెప్పొచ్చారు? ఒక్క మాట అన్న చేసిరా? కామారెడ్డి డిక్లరేషన్ మీరు పెట్టినటువంటి ఏదైతే హామీలు ఉన్నాయో అందులో ఒక భాగం అది. ఏది ఇప్పటిదాకా ఊసు లేదు, పలుకు లేదు, దాని మీద మాట్లాడే అవకాశమే ఇయ్యరు. అంటే బీసీలు ఒక మంచి స్కూల్లో చదువుకుంటానికి బీసీ రిజర్వేషన్ మీరు ఇయ్యరు. బీసీ బిడ్డలు ఒక మంచి హాస్పిటల్లో చూపించుకోవాలంటే అన్నింటిని కూడా రిజర్వేషన్లతో ముడిపడి ఉంది మిత్రులు. తప్పకుండా అర్థం చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్ర సమాజంలో ఉన్నటువంటి తెలంగాణ యువత బీసీలు ముఖ్యంగా అర్థం చేసుకోవాలి ఏంటంటే మొత్తం ముడిపడి ఉంది ఇన్నే ఈ రాజ్యం మీదనే. వీళ్ళు పోయి ఆడ వీళ్ళు పోయి ఆడ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొస్తే ఆ 42% రిజర్వేషన్ తీసుకుపోయి, అసలు వాస్తవానికి 42% కాదు, 90% ఇవ్వాలి రిజర్వేషన్స్. 50% బీసీలకు, 30% ఎస్సీలకు, ఎస్సీ ఎస్టీలకు 20%, మొత్తం 90% ఇవ్వాలి. ఇది చెప్పే కెపాసిటీ మీ దగ్గర ఉందా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. ఉత్తని స్టేట్మెంట్లు చేస్తే కాదన్నా. మీరు రాహుల్ గాంధీ వచ్చిండు కదా తెలంగాణకి, ఎన్నికల సమయంలో వచ్చిండు కదా, ఏ ఏ జిల్లాలు తిరిగిండు? భారత్ జోడో యాత్రతోని ఏం హామీలు ఇచ్చిండు? మొత్తం దేశంలో ఏం హామీలు ఇచ్చి తిరిగినైనా మీరు ఎందుకు కొట్లాడరు అంటే నా బీజేపీ మీద, కేంద్రంలో ఉన్న బీజేపీ మీద మీరు ఎందుకు ఒత్తిడి తీసుకురారు? అందరూ వీళ్ళు ఒక్కరన్న వచ్చి, ఒక్క నాయకుడు అన్న వచ్చి బయట 42% రిజర్వేషన్ కోసం ఇంత పోరాటం చదువుతారు, ఏ ఒక్కరు వచ్చి పాల్గొంటలేరు కదా. మరి వీళ్ళకి ఇష్టం ఉందా, ఇష్టం లేదా? కొంతమంది నాయకులను తీసుకుపోయి బీసీలు వాళ్ళు, ఎస్సీలు ఎస్టీలు అందరు ఉన్న వాళ్ళు అన్ని పార్టీలలో కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు అంటే ఆడి వరకే సరిపోతుంది అనుకుంటారా? 3 కోట్ల మంది బీసీలను మొత్తం ఆగమైపోతున్నారు మొత్తం ఆ రిజర్వేషన్ లేక. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో గదే ఉంటుంది, ఇంకేముంటుంది? ఎప్పటిలాగానే మళ్ళీ కొనసాగుతుంది కదా. వాళ్ళు చెప్తున్నారు కదా 25%తోనే పోతామని అంటారు, పోతారు మరి 25%తోనే.
ఎట్లా రాణిస్తారో తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు ఆలోచించుకోరు. వీళ్ళు ఇదే 25 42% డిక్లరేషన్ వీళ్ళు 9th షెడ్యూల్లో పెట్టి వీళ్ళు పార్లమెంట్లో ఆమోదిస్తేనేమో వీళ్ళు నిజంగానే మనకి ఇచ్చిన హామీలు నెరవేర్చినట్టు. అప్పుడు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం కూడా వీళ్ళందరూ కూడా వీళ్ళ అభిప్రాయం మార్చుకుంటారు. అప్పుడు అరే చేసిర్రా, ఒకటి చేసిర్రు, ఒక దాని మీద నిలబడ్డరని. ఒక్క దాని మీద నిలబడలే. ఇప్పటిదాకా 420 హామీలు పత్తలేవు, 6 గంటలు అసలే ఊసలేదు. ఇక మళ్ళీ మీదంగా ఇవి ఆశీర్వాదం కోసమే ఢిల్లీకి కాంగ్రెస్ పెద్దలకు కృతజ్ఞతలు చెప్పడానికి ఢిల్లీ వచ్చినట్లు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తెలిపారు. అగ్రనేతలు ఆశీర్వాదం తీసుకున్నానని చెప్పారు. రాహుల్, ఖర్గే, కేసీ వేణుగోపాల్ తనకు అభినందనలు చెప్పారన్నారు. కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన ఆయన బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడి చేశామని వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు మరి మీరు దాడి చేయలే. ఇప్పుడు కేటీఆర్ అన్నాడు వాస్తవమే, మరి పోయి మందలిచ్చి వచ్చింది కాల. ఇంత అరాచకం ఏంది నాకు అర్థం కాదు. కానీ డెమోక్రటిక్గా మీరు పాలిటిక్స్ చేస్తున్నప్పుడు ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం పాలిటిక్స్ చేయాలి. ఉత్తగుత్తనే ఏది పడితే అది చేస్తా అంటే ఎవరినైనా అంటాం, ఏ పార్టీ నాయకులనైనా అంటాం, బరాబర్ అడుగుతాం. తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బిడ్డగా హక్కు ఉంటుంది, అడుగుతాం. ఏం మాట్లాడతారన్నా, ఏంది ఇది? అప్పుడే మొన్న గెలిచిందప్పుడే అప్పుడే ఆడ దాడులు. అంటే ఒక రకంగా చెప్పాలంటే నిన్న మొన్న ఎలక్షన్లలో జరిగిన ఆరోపణలు అవి వాస్తవాలు అన్నట్టే. అవకాశం ఇచ్చారు మీకు ప్రజలు, దాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజల బాగోగు కోసం మీరు పరిపాలన చేయాలి కదా. ఈ భయభ్రాంతులకు గురి చేసి భయపెట్టించే మాటలు ఎందుకు? సరే చూద్దాం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు 42% రిజర్వేషన్ల వీళ్ళు పోరాటం చేసి ఢిల్లీకి పోయి ఢిల్లీ మెడలు వంచి కేంద్ర ప్రభుత్వం మెడల మీద కత్తి పెట్టినట్టు వీళ్ళు పోరాటం చేస్తేనేమో కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర సమాజం నమ్ముతుంది. లేకపోతే ఒక్కరిని కూడా ఊర్లలోకి రానియరు, ఎవరిని రానియరు. అసలు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళని నమ్మే అవకాశం ఉండదు. వీళ్ళకి లాస్ట్ ఇది, లాస్ట్ అండ్ ఫైనల్ ఇది. 9th షెడ్యూల్లో పెట్టాలి, డిక్లరేషన్ పూర్తి కావాలి, అది అమలు కావాలి. రాజ్యాంగబద్ధంగా 9th షెడ్యూల్లో పెట్టి మీరు అమలు చేస్తేనే 42% ఓకే అవుతుంది. మేము పార్టీ ఇస్తాం, మా పార్టీ ఇస్తాం, మేము చేస్తామంటే అది కుదరదు. అది అందరు తెలివికల్లోలే కదా. అంటే మీ పార్టీ ఇస్తే మళ్ళీ ఇంకోళ్ళు అధికారంలో వస్తుంది, మళ్ళీ ఎక్కడ పోవాలి, మళ్ళీ పోరాటం చేయాలి. బీసీలంతా ఎప్పుడు పోరాటం చేసుకుంటే పోవాలి. మీరు మాత్రం అధికారంలో మంచిగా ఉంటారు. అర్థం చేసుకోవాలి, బీసీ సమాజం అర్థం చేసుకోవాలి. వీళ్ళ కోట్లు వేసినప్పుడు, వీళ్ళని గెలిపించినప్పుడు తీసుకొచ్చుకొని నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోవాలి, బీసీ సమాజం మొత్తం కూడా అర్థం చేసుకోవాలి. నమ్మినాం కదన్నా, మా బీసీ ఒక ప్రతినిధి, ఒక పార్టీకి ప్రతినిధి మహేష్ కుమార్ గౌడ్ అన్న ఉన్నాడని చెప్పేసి అందరం ఆ ఆనందం వ్యక్తం చేసినాం కదా, ఆనందపడుతున్నాం కదా. ఒక బీసీని పీసీసీ చేసేటని, ఒక బీసీ బిడ్డగా నువ్వు ముందలుండి పోరాటం చేయన్నా, అందరం వస్తాం నీ వెనకమటి. ఇది మరి స్థానిక సంస్థలకు పోతాం అనేది ఒక వార్త వచ్చింది. చూద్దాం ఏ స్థాయిలో వీళ్ళు వస్తారు, ఆ 42% రిజర్వేషన్ అది క్లారిటీ చేస్తారా చేయరా, ఈ స్థానిక సంస్థలలో వీళ్ళు ఎట్టెట్టు వస్తారో జనాలు కూడా చూస్తున్నారు. సో ఇది మరి దీనికి సంబంధించినటువంటి వార్త.